అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. క్యాబేజ్తో ఇవాళ చాలా డిఫరెంట్ అయిన ఒక మంచి సైడ్ డిష్ రెసిపీ చూపించబోతున్నాను. ఈ కూరని ఎక్కువగా హోటల్స్లో మీల్స్తో పాటు పెడతారు. సో రండి, ఈ క్యాబేజ్ శనగపప్పు కూరని ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. కుక్కర్లోకి పావు కప్పంత శనగపప్పు వేసుకోవాలి. ఇది నేను అరగంట పాటు నానబెట్టి ఉంచాను. సరిపడ నీళ్లు, చిటికెడ పసుపు, కొద్దిగా ఉప్పు వేసి కలుపుకోవాలి. మూత పెట్టి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని ప్రెషర్ మొత్తం పోయేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా చేసుకోవడానికి మిక్సీ జార్లో పావు కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, 3 పచ్చిమిరపకాయలు, 1 టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా నీళ్లు పోసి కాస్త కచ్చా పచ్చా ఉండేట్టు రుబ్బుకోవాలి. అంచులు ఒకసారి క్లీన్ చేసుకొని కొద్దిగా నీళ్లు పోసి సరైన కన్సిస్టెన్సీ కోసం మరొకసారి రుబ్బుకోవాలి. మసాలాను గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వెడల్పాంటి కడాయిలో 3 టేబుల్ స్పూన్ల నూనె వేసి, నూనె వేడైన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి కలుపుకోవాలి. తర్వాత 2 మధ్యలోకి తుంచుకున్న ఎండుమిరపకాయలు, అర టీ స్పూన్ ఇంగువ వేసి వేయించుకోవాలి. నెక్స్ట్ తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి 3 నిమిషాలు కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు తరిగిన టొమాటో ముక్కలు వేసి ముక్కలు మగ్గేంత వరకు వేయించుకోవాలి. టొమాటో ముక్కలు లైట్గా మగ్గితే సరిపోతాయి, మరీ మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదు. తర్వాత మన స్టార్ పదార్థం అండి. నేను ఇక్కడ ఈ రెసిపీకి 200 గ్రాములు తరిగిన క్యాబేజ్ తీసుకున్నాను. ఈ రెసిపీకి క్యాబేజ్ని మీడియం సైజ్లో కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు 1 టీ స్పూన్ కారం వేసి కలుపుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ సాంబార్ పొడి వేసి కలపాలి. నేను ఇక్కడ ఉప్పు వేయట్లేదు, పప్పులో కొద్దిగా ఉప్పు వేసాం కాబట్టి తర్వాత చూసి వేసుకోవచ్చు. మీరు చూస్తే పప్పు మెత్తగా ఉడికింది. ఉడికించుకున్న పప్పుని నీళ్లతో పాటు వేసుకోవాలి. ఒక్కసారి మొత్తం అంతా కలిసేలా కలుపుకుని మూత పెట్టి 7 నుంచి 8 నిమిషాలు మీడియం మంట పైన కుక్ చేసుకోవాలి. 8 నిమిషాల తర్వాత కూడా క్యాబేజ్ కనుక ఇంకా ఉడకపోతే కొద్దిగా నీళ్లు పోసి మూత పెట్టి మరో 5 నిమిషాలు ఉడకనివ్వాలి. 5 నిమిషాలు అయ్యింది. ఒక్కసారి క్యాబేజీని చెక్ చేసుకుందాం. క్యాబేజ్ పూర్తిగా ఉడికిన తర్వాత ముందుగా రుబ్బి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసి కలుపుకోవాలి.
ఫైనల్గా కొద్దిగా కరివేపాకులు వేస్తున్నాను. ఇవి కర్రీకి ఒక మంచి ఫ్లేవర్ ఇస్తుంది. అంతే అండి, అద్భుతమైన హోటల్ స్టైల్ క్యాబేజ్ శెనగపప్పు కూర రెడీ అయింది. మీరు ఈ కూరని సాంబారు, రసం లేకపోతే ఒట్టి వేడి అన్నంతో కూడా పెట్టుకుని తినచ్చు. సో తప్పకుండా ఈ క్యాబేజ్ కూరని ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.